హలో అండి, అందరికీ నమస్తే. కొద్ది రోజులుగా లాంగ్ వీడియో నాకు సరిగ్గా తీయటం అవ్వట్లేదండి. తీసినవి పెట్టడం కుదరటం లేదనమాట. ఎందుకంటే మా చెల్లెల అమ్మాయికి మ్యారేజ్ కుదిరింది, అలాగే మా మనవరాలు మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఈ రెండుటి వల్ల తిరగటం వల్ల కొంచెం ఖాళీ లేదనమాట. పెళ్ళిళ్ళ సీజన్ కదండి, పెళ్ళిళ్ళు అయితే మట్టుకు మహా బాగా ఉన్నాయన్నమాట. అయితే ఇంట్లో పూజ అనేది అయిపోయిందనమాట అండి. తులసమ్మ దగ్గర మట్టుకి దీపం వెలిగించడానికి అవ్వటం లేదనమాట. ఎందుకంటే గోడపై పెట్టాను కదండి, ఇక్కడ కోతులు కాకులు వస్తున్నాయన్నమాట. కోతులు వచ్చాయంటే పడగొడేస్తాయేమో అని చెప్పేసి ఇగోండి పక్కనే డ్రైనేజ్ ఒకటి ఉందనమాట. అందుకనే దీపారాధన అనేది చేసుకోవట్లేదు అనమాట అండి. అగరత్తులు ప్రసాదం ఒకటి పెడుతున్నాను అనమాట. ముగ్గు వేసుకుంటున్నాను. ఈరోజైతే పూజ ఇంట్లో అయిపోయిందండి. మళ్ళీ బయటికి వెళ్ళాలన్నమాట. అందుకే అనమాట చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను. నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదండి, మనవరాలు అని చెప్పాను కదా, అక్క వాళ్ళ మనవరాలు అయితే నాకు కూడా మనవరాలు అవుతుందని. తిను వదిన అనమాట అండి. అయితే ఇదిగోండి తనే అనమాట. అయితే అమ్మమ్మ వాళ్ళు సారి తీసుకొచ్చారన్నాను కదండి. ఆరది, బూరెలు, జాంగ్రీ, మైసూరుపాకు ఇలా రకాల స్వీట్లు తీసుకొస్తారనమాట అండి. ఆ తీసుకొచ్చిన ముందు ఏంటంటే చాప మీద ఉన్న అమ్మాయికి పెడతారనమాట. అదే కూర్చోబెడతారు కదా, మెచ్యూర్ అయిన అమ్మాయికి ఇలా పెడతారనమాట. పాపం ఏం తింటారండి, పిల్లలు తినలేరు కదా. ఇప్పుడు పిల్లలు అయితే అస్సలు తినలేరు అనమాట. ఏదో తిన్నామన్న పేరుకి తినేసి మిగతా అన్నీ పక్కనే పెట్టేసింది అనమాట. అయితే ఆ స్వీట్లన్నీ కూడాను ఇలాగా భోజనం టైంలో ఆకుల మీద వేస్తారనమాట అండి. ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క సాంప్రదాయం ఆచారం ఉంటుంది కదండి. అయితే అక్కడ ఏంటంటే ఆకుల్లో వేసిన స్వీట్లన్నీ కూడాను కవర్లో వేసి ఇచ్చేస్తారనమాట మనకి. ఎందుకంటే అన్నీ తినలేం కదండి, అందుకే ఇచ్చేస్తారు. కానీ చాలామంది వరకు పట్టుకెళ్ళరు అనమాట. కొన్ని ఊర్లో పట్టుకెళ్తారు, కొన్ని ఊర్లో ఇటు సైడ్ పట్టుకెళ్ళరు అనమాట అండి. అయితే చాలామంది వరకు పట్టుకెళ్ళలేదు. నాకైతే కవర్లో వేసి ఇచ్చేసింది అనమాట మా అమ్మాయి. నువ్వు పట్టుకెళ్ళి పిన్ని పర్వాలేదు అని చెప్పేసి వేసి ఇచ్చిందండి. ఇంకా స్వీట్స్ అవి వేసి ఇచ్చిందనమాట. మొత్తానికి ఏంటంటే అన్ని స్వీట్లు ఇలా పెట్టేశారనమాట అండి. బూరి, పెసరపప్పు పునుకులు, అరటిపండు, పూతరేకు, జాంగిరి, మైసూరుపాకు అన్నీ ఇలా పెడతారనమాట అండి. అవి ఏమేమి సారి తీసుకొచ్చారో అన్నీ పెడతారు. చాలా వరకు స్వీట్లు పట్టుకెళ్ళలేదనమాట. మా అక్క వాళ్ళ అమ్మాయి నాకైతే మటుకు కవర్లో వేసి ఇచ్చింది అనమాట అండి. నేను మటుకు తెచ్చేసాను అనమాట పట్టుకెళ్ళి పిన్ని అంటేను. అయితే ఇది ఇంకొక పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద జిల్లేడు చెట్టు ఉందనమాట అండి. అసలు ఆ వేరు కూడా వినాయకుడు అయి ఉంటాడు నాకు తెలిసి. తెల్ల జిల్లేడు చెట్టుకి వేరు వినాయకుడు అవుతుందంట కదండి. లేదు ఆ వేరు మనం వినాయకుడిని చేయించుకోవచ్చు అనమాట అండి. చాలా మంచిదనమాట. చాలా పెద్దది ఉందండి. జిల్లేడు పుడుకులు చాలా ఉన్నాయన్నమాట. అయితే ఇంటికి అనేది వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత 4:30 అయిందనమాట అండి. అవిగోండి కవర్లో వేసి ఇచ్చింది అన్నాను కదా, అలాగే ఇత్తడి పళ్ళాలు ఇచ్చారనమాట. పళ్ళెం అయితే బాగుంది కదండి, చక్కగా యూజ్ అవుతుందనమాట మనకు దేనికైనా సరేను. అయితే ఇగోండి స్వీట్లు అనేది ఇలా వేసి ఇచ్చేసారనమాట. పూతరేకులు కొంచెం నలిగిపోయాయి అనమాట అండి. అలాగే ఇంకొక పిన్ని ఏం చేసిందంటే, అక్కడ పిన్ని ఉందన్నాను కదండి, మామిడికాయలు, ఇలా జామకాయలు, వడియాలు పెట్టిందటండి. వడియాలు పట్టుకెళ్తావా అంది. సరే పిన్ని అని మొమాటం లేకుండా తెచ్చేసుకున్నాను అనమాట అండి. అభిమానంతో ఇచ్చింది ఏదైనా తీసుకోవాలి కదా, అలాగే తీసుకున్నాను అనమాట. అడిగింది పిన్ని తీసుకెళ్తావమ్మా అని, తీసుకెళ్తాను అన్నానండి. అలాగే మామిడికాయలు కూడా వేసి ఇచ్చింది అనమాట. ఇంకా చాలా ఉన్నాయండి మామిడికాయలు అయితే మటుకి. పాపం వేద్దామని చూసిందనమాట. ఇంకా నేను తేలేక తర్వాత ఏంటంటే జామకాయలు వాళ్ళ చెట్టువే అనమాట. ఈ మామిడికాయలు కూడా వాళ్ళవే అనమాట అండి, వాళ్ళ చెట్లువే అనమాట. అయితే వేసి ఇచ్చిందనమాట, తెచ్చుకున్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇది ఒక వీడియో అంతా తీసానమాట. అలాగే మేడ పైనకి వెళ్ళి మొక్కలకి నీళ్ళేసి విరజాజులు ఉంటే కోసి తీసుకొచ్చానమాట అండి. మొత్తానికి ఈ నెల అంతా కూడా నాకు అసలు వ్లాగ్ అనేది సరిగ్గా పెట్టడానికి అవదనమాట. ఎందుకంటే పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఈ నెల అయితే సరిగ్గా ఖాళీ ఉండదనమాట అండి. తీసినవే పెడతానమాట, ఏమనుకోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి, మరో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను.